లక్షలాది మంది భక్తుల పుణ్య స్నానాలతో సందడిగా జరిగిన కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు నేటితో ముగియనున్నాయి. ఆదివారం ఒక్కరోజే మూడు లక్షల మందికి పైగా భక్తులు త్రివేణి సంగమంలో పుష్కర స్నానాలు చేశారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు, మంత్రి సీతక్క సహా పలువురు ప్రముఖులు పుష్కర స్నానం చేసి ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్నారు. ప్రభుత్వ ఏర్పాట్లు బాగున్నాయంటూ భక్తులు హర్షం వ్యక్తం చేశారు. ప్రజల రాకతో కాళేశ్వరం దారుల్లో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది.
గోదావరి ప్రాణహిత పరవళ్లు, పవిత్ర త్రివేణి సంగమంలో భక్తుల పుణ్యస్నానాలు, మార్మోగిన శివనామ స్మరణలు, ఆధ్యాత్మిక చైతన్యం వెల్లివిరిసిన కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు ముగింపు దశకు చేరుకున్నాయి. ఈ నెల పదిహేనున ప్రారంభమైన పుష్కర పండుగ పన్నెండు రోజుల పాటు సాగి నేడు ముగింపు దశకు చేరుకుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలోని కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు భక్తులు బారులు తీరుతున్నారు. ఈ నెల పదిహేనున ప్రారంభమైన పుష్కరాలకు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుంచి కూడా జనం వచ్చి పుష్కర స్నానాలు చేస్తున్నారు. తొలి ఆరు రోజులు మండే ఎండలు, ఆ తరువాత మిగిలిన రోజులు వానలు. అయినా ఇవేవీ భక్తుల్ని నిలువరించలేకపోయాయి. ప్రతిరోజు సుమారు లక్షకు పైగా భక్తులు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేశారు. సరస్వతి పుష్కరాలకొచ్చే భక్తులతో కాళేశ్వర క్షేత్రం నిత్యం భక్తజనసంద్రంగా మారింది. పుష్కర మహోత్సవ ఘట్టం ముగియడానికి ఇవాళ ఒక్కరోజే ఉండడంతో ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. గోదావరి, ప్రాణహిత, సరస్వతీ నదుల త్రివేణి సంగమంలో పుష్కర పుణ్యస్నానమాచరించి పితృదేవతల్ని స్మరించుకున్నారు. గంగమ్మ తల్లికి పసుపు, కుంకుమ, వస్త్రాల్ని సమర్పించారు. నదిలో దీపాల్ని వదులుతూ సైకతలింగాల పూజ, బ్రాహ్మణోత్తములకు దానాలు ఇచ్చారు. శ్రీ కాళేశ్వర, ముక్తీశ్వర, శ్రీ శుభానందదేవి, సరస్వతీ మాతల్ని దర్శించుకుంటూ భక్తజనం పులకించిపోయారు. ఆదివారం ఒక్కరోజే సుమారుగా మూడు లక్షల మందికి పైగా భక్తులు పుష్కర స్నానాలు ఆచరించారు. సరస్వతి పుష్కరాల్లో పాల్గొనేందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో కాళేశ్వరం చేరుకున్నారు. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు వారికి స్వాగతం పలికారు. హెలిప్యాడ్ నుంచి సరస్వతి వీఐపీ ఘాట్కు చేరుకుని నదిలో సతీ సమేతంగా గవర్నర్ పుణ్య స్నానాలు ఆచరించారు. అక్కడి నుంచి నది ఒడ్డున ఏర్పాటు చేసిన సరస్వతి విగ్రహం వద్ద పూజలు చేశారు. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారి అభిషేకం, విశేష పూజల్లోనూ పాల్గొన్నారు. మంత్రి శ్రీధర్ బాబు గవర్నర్ దంపతులకు ద్విలింగాల ప్రత్యేకతను వివరించారు. వేద పండితులు ఆశీర్వచనం చేసిన స్వామివారి శేషవస్త్రాన్ని, ప్రసాదాలతో పాటు సరస్వతి అమ్మవారి జ్ఞాపికను మంత్రి శ్రీధర్ బాబు గవర్నర్ దంపతులకు అందించారు. మంత్రి Seethakka, Peddapalli M P Gaddam Vamsikrishna, M L C Surabhi Vanidevi, Warangal mayor Gundu Sudharani, సినీ నటుడు రచయిత తనికెళ్ల భరణి తదితరులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేశారు. అనంతరం కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్నారు.
ఆదివారం వేలాదిగా వాహనాలు కాళేశ్వరానికి రావడంతో పలుమార్లు ట్రాఫిక్ నిలిచి భక్తులు ఇబ్బందులు పడ్డారు. సిరోంచ కాళేశ్వరం అంతర్రాష్ట్ర వంతెన సమీపం నుంచి వాహనాల పార్కింగ్ ప్రాంతం వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ట్రాఫిక్ సమస్యలు తలెత్తాయి. అన్నారం క్రాస్ రోడ్ నుంచి కాళేశ్వరం వరకు ఐదు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించడంతో భక్తులు ఇక్కట్లు పడ్డారు. అన్ని ఇబ్బందులు ఎదుర్కొని పుష్కర స్నానానికి వచ్చామని, అక్కడక్కడా చిన్న చిన్న సమస్యలు మినహా ఎలాంటి ఇబ్బందులు లేవని భక్తులు చెప్తున్నారు.
పుష్కరాలు అంటే ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాను. ఇదే ఫస్ట్ టైం నేను రావడం. సో ఏంటంటే మనకి చాలా బాగుంది. పుష్కరాలు అంటే ఏదో అనుకున్నాను కాబట్టి, బట్ చాలా ఫెసిలిటీస్ ప్లస్ ఏంటంటే కాకపోతే కొంచెం అటు ఇటు డిస్టర్బెన్స్ ఉన్నది.
ఇక్కడ ఉండి ఇక్కడ వెహికల్ పార్క్ చేసుకోండి, ఇటు నుంచి ఇటు వెళ్ళండి, ఎవరు ఏం చెప్పేవాళ్ళే లేదు. సో మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎంతమంది, మెయింటెనెన్స్ ఎంత ఉందో చూస్తే అర్థమైపోతుంది అన్నట్టు.
సౌకర్యాలన్నీ అన్నీ బాగలేదు, ఉన్నాయి కానీ సౌకర్యాలు అంత చక్కగా లేవు, పూర్తిగా అందుబాటులో లేవు. ఎవరు సహకారం తక్కువ ఉంది. తక్కువ జనం వస్తారని అనుకున్నారు, కానీ ఎక్కువ సంఖ్య అయ్యేసరికి వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అది.
మంది వచ్చినప్పటికీ అందరికీ ఏ ఎలాంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు.
మాకు ట్రాఫిక్లో చాలా ఇబ్బంది కలిగితే ఇక్కడ వాళ్ళు మన స్కూల్ బస్సెస్ పెట్టేసి మాకు అందరినీ తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ వరకు ఏ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ వారు కూడా మంచి మంచి సదుపాయాలు అన్ని వాటర్ ఇవ్వడం కానీ, అన్ని మజ్జిగ పంపిణీ కానీ, అన్నప్రసాద వితరణ మరియు అన్ని ట్రాన్స్పోర్టేషన్ అన్ని మంచి సౌకర్యాలు కల్పించారు.
గవర్నమెంట్ మాత్రం నీట్గా చేసింది, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా వచ్చేవాళ్ళు పిల్గ్రిమ్స్ అందరికీ నీట్గా అక్కడ బస్సు సదుపాయం, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ ఆటో ఫెసిలిటీస్ కానీ అన్ని అన్ని అరేంజ్ చేశారు. అన్ని లేదు ఈ ఏజ్ రావాలంటే అన్ని ఫెసిలిటీ ఉన్నాయి కాబట్టి రాగలిగాము.
మేము ప్రైవేట్ వెహికల్లో వచ్చాము, కానీ ట్రాఫిక్ మానిటరింగ్ మాత్రం పోలీసు శాఖ వారు చాలా మంచిగా నిర్వహించారు. ఫ్రీక్వెంట్గా ఇక్కడ రద్దీ లేకుండా వెయిటింగ్ లిస్ట్లో పెట్టేసి వచ్చిన వాళ్ళను పంపించేసి రావడం జరిగింది. ఇక్కడ మళ్ళీ వచ్చిన తర్వాత పార్కింగ్ ఏర్పాటు పార్కింగ్ ఏర్పాటు కానీ పార్కింగ్ ఏరియా నుంచి ఇక్కడ పుష్కరాట్ ఘాట్ వరకు కూడా ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించబడింది. ఇది చాలా అద్భుతంగా ఉంది.
సండే అవ్వడంతో చాలా రష్ ఉంది ఇక్కడ ప్రజెంట్ ప్లేస్లో. ఒకటి బస్సు ఫెసిలిటీసే చాలా రష్ ఉంది, అసలు తట్టుకోలేకపోయినా చిన్నపిల్లలు పట్టుకోవడం చాలా ఇబ్బంది అనిపించింది మాకు రావడం.
ఇక సరస్వతి ఘాట్ వద్ద రాత్రి జరిగిన సరస్వతి నవరత్నమాల హారతి నయనానందకరంగా సాగింది. కాళేశ్వరం త్రివేణి సంగమంలో సరస్వతి పుష్కర ముగింపు ఘట్టాన్ని ఘనంగా నిర్వహించడానికి అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. సంధ్యా సమయంలో వేదస్వస్తి, బ్రహ్మశ్రీ నాగఫణి శర్మ ప్రవచనం, మంత్రులు, ప్రముఖుల ప్రసంగాలు, నవరత్నమాల, సరస్వతి హారతి తదితర కార్యక్రమాలు ఉంటాయి.